హాయ్ అండి, ఈరోజు వీడియోలో పుదీనా రైస్ అయితే చేసి చూపించబోతున్నాను. నోటికి ఏదన్నా వెరైటీగా తినాలనిపించినప్పుడు ఇలా పుదీనాతో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పుదీనా రైస్ కోసం నేను ఒక గుప్పెడు పుదీనా అయితే తీసుకుంటున్నాను. మిక్సీలో వేసుకొని ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 5 వెల్లుల్లి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ అయితే సిద్ధమైందండి. స్టవ్ వెలిగించి ఒక పాత్ర తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు అయితే వేసుకోవాలి. గుప్పడు పల్లీలు, 4 ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకు. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పుదీనా పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక 2 కప్పుల వరకు అయితే అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. పుదీనా అంటే పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఎక్కువగానే తింటారు పిల్లలు.